ప్రకృతి విపత్తుల నుంచి సముద్ర తీర ప్రాంతాలను రక్షించే మడ అడవుల విస్తీర్ణం తగ్గుదల ప్రజా భద్రతతో పాటు జీవ వైవిధ్యానికి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. మడ అడవుల ధ్వంసంతో అరుదైన జీవరాశులు ఆవాసాలు కోల్పోతున్నాయి. అందుకే మడ అడవుల పరిరక్షణ ఆవశ్యకతను పర్యావరణవేత్తలు నొక్కి చెబుతున్నారు. నేడు ప్రపంచ మడ అడవుల పరిరక్షణ దినోత్సవం వేళ ETV ప్రత్యేక కథనం.
సముద్రం ఆటుపోట్లకు గురైనప్పుడు భూమి కోతకు గురవకుండా కాపాడటంతో పాటు సునామీ వంటి ప్రకృతి విపత్తుల నుంచి రక్షించడంలో మడ అడవులది కీలక పాత్ర. తుపాన్ల వేళ పెనుగాలుల తీవ్రతను తగ్గిస్తాయి. జీవ వైవిధ్యానికి ప్రతీకగా నిలిచే ఎన్నో రకాల వన్యప్రాణులకు నెలవుగా ఉంటున్నాయి. అందుకే వీటి పరిరక్షణతో పాటు విస్తరణ తప్పనిసరి. ఈ అవసరాన్ని గుర్తించిన యునెస్కో 2015లో జరిగిన సమావేశంలో జూలై 26న అంతర్జాతీయ మడ అడవుల పరిరక్షణ దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించింది. బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి లంకెవాని దిబ్బ వరకు 94.9 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మడ అడవులు విస్తరించి ఉన్నాయి. రేపల్లె అటవీ రేంజ్ పరిధిలో 44%, కృష్ణా అభయారణ్యం కింద 46% ఉన్నాయి. 1990, 2008, 2010లో తుపాన్లు బాపట్ల ప్రాంతంలో తీరం దాటినా పెనుబీభత్సం సృష్టించకుండా మడ అడవులే కాపాడాయి. 2004లో సునామీ వేళ రాకాసి అలల బారి నుంచి రక్షించాయి. అలాంటి రక్షణ కవచాల్ని కొందరు నాశనం చేస్తున్నారు. చెట్లను నరికేయడం, చేపల చెరువులుగా మార్చేస్తున్నారు. 1500 హెక్టార్ల మేర మడ అడవులు ఆక్రమణకు గురైనట్లు ఎంపెడా, సిఐఐ వంటి సంస్థలు గుర్తించాయి. ఆక్వా కలుషితాల కారణంగా కొన్ని రకాల జంతువులు, పక్షులు కనుమరుగైపోయే ప్రమాదం ఏర్పడింది.
మడ అడవులనే మడి అడవులు అని కూడా అంటారు. మడ లేదా మడి అంటే అడ్డుకట్ట అని అర్థం. నది జలాలు సముద్ర ప్రాంతంలో కలిసే ప్రాంతంలో ఇవి ఎక్కువగా ఆ మడ అడవులు తయారవుతూ ఉంటాయి. ఆ సముద్రం అలలు తాకిడించి ఉన్న ఒడ్డు కోత గురి కాకుండా సునామీ నుంచి ఆ చుట్టుపక్కల గ్రామాలని అలాగే అక్కడ ఉన్న పంట పొలాలని, భూమిని కాపాడడం కోసం ఈ మడ అడవులు సహసిద్ధంగా ఏర్పడుతూ ఉంటాయి. ఈ మడ అడవుల్లో రకరకాల ఔషధ మొక్కలు ఉంటాయి. రకరకాల వన్యప్రాణులు, తాబేళ్లు కానీ, కోతులు కానివ్వండి, మొసళ్ళు కానివ్వండి, కుక్కలు మనకి ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎన్నో వన్యప్రాణులకి, పక్షులకి జీవనాధారం ఈ మడ అడవులు. అలాగే ఈ మడ అడవులు ఆ పక్కన ఉన్న గ్రామాల్లోకి రేడియేషన్ సమస్యను పరిష్కారం చేస్తూ ఉంటాయి. పక్కనున్న పొలాలు బెట్టకు గురి కాకుండా కాపాడుతూ ఉంటాయి. సామాజిక అడవులతో పాటుగా మడ అడవుల్ని పెంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన అయితే ఉంది.
లంకెవానిదిబ్బ, దిండి ప్రాంతంలోని మడ అడవుల్లో అరుదైన క్షీరదాలైన నీటి పిల్లుల సంచారం ఎక్కువ. సముద్ర కొంగలు, గద్దలు, హెరాన్స్, సీవెడర్స్, నైట్ హెరాన్స్ వంటి పక్షిజాతులు సంచరిస్తుంటాయి. చిత్తడి నేలలు ప్రకృతిపరంగా ఎంతో సున్నితమైనవి. అరుదైన విదేశీ జాతి పక్షుల ఆవాసానికి అనువైనవి. అందుకే అవి చలికాలంలో వచ్చి సంతానోత్పత్తి తరువాత వెళుతుంటాయి. ఆక్వా సాగుకు అడవుల్ని ఆక్రమించొద్దని అధికారులు సూచిస్తున్నారు.
చాలా వరకు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది కూడా ఎండేంజర్ లో ఉంది. వీటి యొక్క వేర్ల వ్యవస్థ అనేది చాలా బలంగా నీళ్లలోకి వెళ్ళిపోయి భూమిలోకి ఉండడం, అది దట్టంగా అల్లుకొని పోయి ఉండడం వల్ల సైక్లోన్స్ లాంటివి వచ్చినప్పుడు మనకు సముద్రం ఆనుకొని ఉన్నటువంటి భూమి కోతకు గురి కాకుండా ఉండడం, హెవీ విండ్ ఏదైతే ఉందో దాన్ని కాస్త కంట్రోల్ చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. దానివల్ల తీర ప్రాంతంలో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ కి, మానవాళికి, క్యాటిల్ కి నష్టం తక్కువ కలిగించేదానికి, నష్టాన్ని లిమిట్ చేసేదాని విధానంలో మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లని ఉపయోగపడతాయి. ల్యాండ్ ఫార్మ్స్ అనేవి క్రమక్షయం చెందకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. మరి మన రైతులు లేదా మన ఆక్వాకల్చర్ లో ఉన్నటువంటి రైతులు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ యొక్క ప్రాధాన్యత గాని, భవిష్యత్ తరాలకి దాని అవసరాలు అనేది గాని అంత పూర్తిగా గ్రహించినట్టుగా అనిపించడం లేదు. సో దీని మీద మనం ఫిషరీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నాం. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ని సంరక్షించడానికి ఒక యాక్టివిటీస్ అనేది మనం చేస్తూ ఉన్నాం, అవేర్నెస్ కూడా చేస్తూ ఉన్నాం.
సముద్ర తీరంలో మడ అడవుల అభివృద్ధికి ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్ వంటి సంస్థలు ఆర్థిక సహకారం అందిస్తున్నాయి. మడ అడవుల ప్రాధాన్యాన్ని గుర్తించిన కేంద్రం 2007లో నిజాంపట్నం వద్ద 70 హెక్టార్లలో వీటి అభివృద్ధికి నిధులు మంజూరు చేసింది. మడ విస్తీర్ణం తక్కువగా ఉన్న చోట మొక్కలు నాటి అటవీశాఖ అధికారులు అడవిని పెంచారు. తాజాగా ఎంపిక చేసిన ప్రాంతాల్లో మడ అడవుల పెంపకానికి అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు.